ఏకాదశి వ్రతంలో ఉన్న అంబరీషునిపై కోపించినప్పుడు శ్రీహరి చేతిలోని సుదర్శన చక్రం దూర్వాసను వెంటపడిన కథ మనకందరికీ తెలిసిందే. మురాసుర సంహార సమయంలో విష్ణుదేవునికి సహకరించిన శక్తే ఏకాదశి. చాంద్రమానం ప్రకారం పౌర్ణమికి అమావాస్యకు వచ్చేటువంటి పదకొండవ రోజును ఏకాదశి అనేటువంటి పేరుతో పిలుస్తారు. శుక్ల కృష్ణపక్షాలు రెండూ కలిపి సంవత్సర కాలంలో ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. అధిక మాసం వచ్చినప్పుడు మరో రెండు కలుస్తాయి. ఈ అరవై ఆరు ఏకాదశులు వేరువేరు పేర్లతో పిలువబడుతూ ఉంటాయి. వాటికి సంబంధించినటువంటి కథలు కూడా విడివిడిగా ఉంటూ ఉంటాయి. ఈ కథలన్నిటినీ ధర్మరాజుకు శ్రీకృష్ణుడు వివరించినట్లుగా మహాభారతం పేర్కొంటోంది. భారతం ప్రకారం మార్గశిర మాసంతో మొదలుపెట్టి మళ్ళీ మార్గశిరం వరకు ఏకాదశి వ్రతం చేయడం ఒక విధానంగా ప్రాచుర్యంలో ఉంది. పగటిపూట ఉపవాసం చేయాలి. రాత్రికి విష్ణు స్మరణతో జాగరణ పూర్తి చేయాలి. ద్వాదశి తిథి దాటిపోకుండా విష్ణు భక్తులను పూజించి ఆహారాన్ని భుజించాలి. ఈనాటి విశేషం నిర్జల ఏకాదశి. ఈ ఏకాదశిని వనవాస కాలంలో భీముడు ఆచరించాట. నీటిని సైతం తీసుకోకుండా ఉపవాసం చేయడం వల్ల దీనికి నిర్జల ఏకాదశి అనేటువంటి పేరు వచ్చింది. భీముడు మహా తిండిపోతూ ఒక పూట కూడా తిండి లేకుండా ఉండలేకపోయేవాడు. అందుచేత దశమి నాడు ఏకభుక్తం మాత్రమే చేసి ఏకాదశి నాడు ఒక పూటైనా భోజనం లేకుండా అతను ఉండలేకపోయాడు. ఆ తర్వాత వ్యాసుల వారితో సంప్రదింపులు జరిపి దశమి యొక్క విశిష్టతను, ఏకాదశి యొక్క గొప్పతనాన్ని తెలుసుకుంటాడు. అప్పుడు వ్యాసుడు అతనితో, నీవు జ్యేష్ఠశుద్ధ ఏకాదశిని నీళ్లు కానీ అన్నం కానీ తినకుండా ఉండు. ఏడాదిలోని ఇరవై నాలుగు ఏకాదశుల వ్రతాల యొక్క ఫలితం నీకు తప్పక నీకు చేరుకుంటుందని ముని ఉపదేశం చేస్తాడు. భీముడు దానికి అంగీకరించి ఏడాదికి ఒక వ్రతాన్ని చేసి ఆ ఏడాదిలో వచ్చేటువంటి ఇరవై నాలుగు ఏకాదశుల యొక్క ఫలితాలను పొందడం ప్రారంభిస్తాడు. ఆ ఏకాదశి అంత మహత్తు కలది. ఈ ఏకాదశిని గురించి స్మృతి కౌస్తుభం, చతుర్వర్గ చింతామణి మొదలైనటువంటి గ్రంథాల్లో విపులంగా వివరించారు. ఈ నిర్జల ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ఆహారం నీరు తీసుకోకుండా వ్రతాన్ని పాటిస్తారు. ఉపవాసం పాటించే వ్యక్తి నియమాల ప్రకారం నీళ్లు కూడా తాగరు. కనుకనే ఈ ఏకాదశిని నిర్జల ఏకాదశి అనేటువంటి పేరుతో పిలుస్తారు. ఈ ఏకాదశి ఉపవాసం పాటించే వ్యక్తి మర్నాడు ఉపవాసం విరమించిన తరువాత ఆహారం నీరు తీసుకోవడం జరుగుతుంది.
ఈ నిర్జల ఏకాదశి ఉపవాసం చేసిన వ్యక్తికి అన్ని ఏకాదశుల్లో ఉపవాసం ఉన్నంత పుణ్యం కలుగుతుంది. అందుకే దీనిని భీమ ఏకాదశి అనేటువంటి పేరుతో పిలుస్తారు. భీముని యొక్క ఉదరంలో తోడేళ్లు నివాసం ఉంటాయి కాబట్టి అంతటి ఆహారాన్ని స్వీకరించడం జరుగుతుంది అని పెద్దలు అంటూ ఉంటారు. అందుకే ఆయన్ని వృకోదరుడు అనేటువంటి పేరుతో పిలుస్తూ ఉంటారు. ఏకాదశి యొక్క గొప్పతనాన్ని తెలుసుకుని భీముడే పాటించడం జరిగింది. ఒక్క ఏకాదశిని పాటించి ఇరవై నాలుగు ఏకాదశుల యొక్క ఫలితాన్ని పొందాడు భీముడు. అన్నంలో మురాసురుడైనటువంటి రాక్షసుడు దాగి ఉంటాడు కావున అన్నంగా స్వీకరించకుండా భిన్నంగా తీసుకున్నటువంటి ఆచారం కొన్ని ప్రాంతాల్లో ఉంది. Please watch, like, share and subscribe Chaganti Malathi Telugu.